హలో హాయ్ అందరికీ. ఈరోజు మన ఛానల్ వచ్చేసి అయితే సేమియా స్వీట్ చేస్తున్నా. చాలామందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియదు. స్వీట్ చేయడం అంటే కూడా అది అందరికీ రావాలి కదా. మనం ఈ వీడియోలో మాత్రం ఖచ్చితంగా సేమియా చేసేటప్పుడు చాలాసార్లు చల్లబడగానే గట్టి పడిపోతుంది కదా, అలా గట్టి పడకుండా ఎలా చేయాలో ఈ వీడియో అయితే చూడండి, మీకు అర్థమవుతుంది. సేమియా స్వీట్ తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. అసలు బోరు కొట్టని స్వీట్ ఏదైనా ఉంది అని అంటే సేమియా తర్వాత అని నా ఫీలింగు. సేమియా అయితే రెడీగా ఉంది. సేమియాలు అండ్ డ్రై ఫ్రూట్స్ ఉన్న వాటితోనే నేను చేస్తున్నా, ఇంకా రకరకాల అయితే ఏం వాడట్లేదు. ముందుగా అయితే వేడి వాటర్ అయితే పెట్టేసుకోవాలి. వేడి వాటర్ రెడీగా ఉన్నాయి. ఒక పక్క కడాయి పెట్టేసుకున్నా. చూసారు కదా, డ్రై ఫ్రూట్స్, పాలు అవన్నీ అయితే మనకు ముందుగా అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నా. ఇంకా ప్రాసెస్ ఉందంతే ఏం లేదు, ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న వాళ్ళందరం హ్యాపీగా తినొచ్చు, పెద్ద కష్టపడాల్సిన పని లేదు. ఇవన్నీ అయితే రెడీగా ఉన్నాయి కదా. ఇప్పుడైతే పాలు, మెయిన్ పాల విషయానికి వస్తే హైదరాబాద్లో అడ్డమైన పాలు అమ్ముతారు, చూసి తీసుకోండి. పాలు మ్యాక్సిమం బర్రెలు కాసిన వాళ్ళందరికీ తెలుస్తుంది, బర్రె పాలకి నార్మల్ పాలకి నిజంగా బర్రె పాల స్మెల్ వేరే ఉంటుంది. నేనైతే వెతికి మరీ తెచ్చుకున్నా, అందులో విజయపాలు నాకు బాగా నచ్చుతాయి. ఇప్పుడైతే పొయ్యి వెలిగించుకొని కడాయి పెట్టేసుకున్నా కదా. కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఒక two one spoon two spoons అలా నెయ్యి అయితే వేసుకోండి. మీ ఇష్టం, మీరు ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ వేసుకోండి. మా ఇంట్లో కొద్దిగా నెయ్యి తక్కువనే తింటాము, అంత ఇష్టపడరు. ఇప్పుడైతే నెయ్యి కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, మన జీడిపప్పు అదే కిస్మిస్ అవి అవి కొంచెం డ్రై రోస్ట్ అంటే నార్మల్గా నెయ్యిలో అలా వేపి ఇలా తీసేసుకుందాము. ఇవి వేస్తే కొంచెం మంచిగా ఉంటుంది, గ్రాండ్ లుక్ ఉంటుంది, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. చిన్నప్పుడు అంటే మా చిన్నప్పుడు మా అమ్మ పండుగలు వస్తే తప్ప స్వీట్ చేసేది కాదు. నా చిన్నప్పుడు అసలు సేమియానే తెలియదు నిజంగా చెప్పాలంటే. ఇప్పుడు అది మనకు నెయ్యి వేడెక్కింది కదా, ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసి అవి కొద్దిగా రోస్ట్ అయ్యే వరకు మిక్స్ చేసుకొని తీసేసుకుందాము. పెద్దగా ఎక్కువసేపు అయితే పెట్టొద్దు, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఎక్కువసేపు కూడా ఫ్రై చేయొద్దు, మాడిపోతాయి. ఇవి వేసుకుంటే అక్కడక్కడ తింటున్నప్పుడు భలే అనిపిస్తుంది, మన హెల్త్కి కూడా చాలా మంచిది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, సింపుల్గా చేసుకోవచ్చు. ఇది ఏంటంటే మీకు ఒకవేళ నా వీడియోస్ నచ్చి బాగున్నాయి అనిపిస్తే ఏం లేదండి, నిజంగా ఇప్పటి వరకు చాలా చాలా ఏమంటారు సపోర్ట్ చేస్తూనే వచ్చారు. ఇవైతే ఒక గిన్నెలకు తీసుకున్నాం కదా, ఇంకా పక్కన పెట్టేసుకొని ఇదే నెయ్యిలో మన సేమియా ఉంది కదా, సేమియా కూడా వేసేసుకుందాం. ఇదే నెయ్యిలో మన సేమియా వేసుకుందాము. సేమియా కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు మంచిగా నెయ్యిలో వేపుకుందాము. చాలా చాలా బాగా వచ్చింది, సూపర్గా ఉంటుంది. నెయ్యి ఇష్టపడే వాళ్ళు ఎక్కువగా వేసుకుంటారు, నెయ్యి ఇష్టం లేని వాళ్ళు చాలా తక్కువ తింటారు. అసలు నెయ్యి వాడకుండా కూడా చేసేవాళ్ళు ఉన్నారు. సో ఏదన్నమాట ఒకసారి మంచిగా కలిసేటట్టు కలుపుకున్నాం కదా, కొంచెం బ్రౌన్ షేడ్లోకి వచ్చినాయి. వీటిలో ఇప్పుడు మనం వేడి వాటర్ అయితే హీట్ చేసి పెట్టుకున్నాం కదా, అది డైరెక్ట్ దీంట్లో వేయాలన్నమాట. అప్పుడు ఎక్సలెంట్గా ఉంటుంది సేమియా మంచిగా, అంటే మనకు చల్లారినా కూడా గట్టి పడకుండా ఉంటుంది సేమియా.
ఉన్నాయి కదా, దీంట్లో కొద్ది కొద్దిగా వేసుకోవాలి.
ఎప్పుడైనా మంచిగా తినొచ్చు, అట్లా ఉంటుంది అనమాట.
కొద్ది కొద్దిగా వేడి వాటర్ వేసుకోవాలి.
అంటే గట్టిగా అవ్వకుండా ఉండడం కోసం మనం వేడి వాటర్ మాత్రమే యాడ్ చేయాలి. ఇట్లా వేడి మీదనే వేసుకోండి. ఎందుకంటే చల్లారిన తర్వాత వేస్తా, కూల్ వాటర్ వేస్తా అంటే మాత్రం సేమియా పాడైపోతుంది, గంజి గంజి అవుతుంది, మన గంజన్నం లాగా అయిపోతుంది, అస్సలు బాగుండదు.
అసలు సేమియా అనేది గడ్డ కట్టదు. సరిపడా వేసుకోండి
కాబట్టి వేడి వాటర్ వేయండి. మంట సిమ్లో పెట్టుకొని కొద్ది కొద్దిగా వేసుకొని ఉడికించుకోండి.
చాలు, సరిపోతుంది.
ఒక ఫైవ్ మినిట్స్ అలా పడుతుంది టైము, అంత తొందరగా ఏం కాదు, కొంచెం టైం టేకింగ్ ఉంటుంది. నిదానంగా చేసుకుంటే మంచిగా కుక్ అవుతుంది కాబట్టి.
హైలో పెట్టుకోండి.
ఇప్పుడు చూసారు కదా, ఒక ఉడుకు ఉడికింది కదా, చూసారు కదా, మంచి దగ్గరికి అయిపోయింది. చక్కెర కూడా సరిపడా వేసుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది.
ఇంత చక్కెర అయితే వేస్తున్నాను నేను కాస్త.
చక్కెర కూడా మీరు చూసి వేసుకోండి, మీ తీపికి తగ్గట్టు, అంటే ఎంత తినగలుగుతారో అంత వేసుకోండి.
ఏంటిది
నేను ఒక చిన్న కప్తో ఒక టూ కప్స్ అయితే వేసాను.
ఒకసారి ఇది పాకం అంతా కలిసేటట్టు కలుపుకుందాము.
ఒక హాఫ్ కేజీ అలా, అంటే హాఫ్ కేజీ అలా ఉంటుంది సేమియా.
ఎక్సలెంట్గా ఉంటుంది, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.
ఎందుకంటే ఎక్కువగా తింటాం మేము స్వీట్ అయితే. నేనైతే ఇంకా ఎక్కువ తింటాను, నాకు చాలా ఇష్టం స్వీట్.
అసలు లేపేస్తారు కూడా మా వాళ్ళు. ఈ స్టేజ్లో చక్కెర సరిపోయిందా లేదా చూసుకుందాం.
సేమియా అన్న సిరికుర్మ అన్న ఒకటి చచ్చిపోతాయి, దాన్ని అమ్మినా కూడా కొనుక్కొని తినంత పిచ్చి ఎక్కువ ఉంటుంది.
అంతే ఏం లేదు.
ఇంకా సేమియా అంటారా కనబడ్డప్పుడల్లా చేసుకోవచ్చు.
ఆల్మోస్ట్ సేమియా మనకి ఉడికిపోయింది, చూస్తే తెలుస్తుంది కదా.
నిజంగా చెప్తున్నా, పుట్టి పెరిగినప్పుడు సేమియా ఎలా ఉంటుందో తెలియదండి.
సో ఇదనమాట, చెక్ చేసుకోవాలి సరిపోయిందా అని.
నిజంగా నా మ్యారేజ్ అయిన తర్వాత సేమియా అంటే ఇలా ఉంటుంది, సేమియా ఇలా చేసుకుంటారు, ఈ పద్ధతిలో చేస్తే సేమియా వస్తుందని అప్పుడు కానీ తెలియలేదు.
ఓకే, ఇంకొంచెం పడుతుంది,
అప్పుడు మా అమ్మ ఏదేదో చేసి పెడుతుండే. ఇప్పటి కాలం అలా గడిచిపోయిందని చెప్పొచ్చు. నిజంగా నా వీడియోస్ నచ్చి ఎవరికైనా బాగున్నాయి అనిపిస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
కొద్దిగా కూడా పట్టింది నాకు, మీరు చూసి వేసుకోండి చక్కెర.
అంతకంటే నేను ఎక్కువ ఏం కోరుకోవట్లేదు మీ నుంచి. చక్కెర ఇంకొంచెం వేసి కొంచెం తగ్గింది అనిపించింది, చక్కెర ఇంకొంచెం వేసి అయితే మంచిగా కలిసేటట్టు కలుపుకోండి.
వాటర్లో చాలాసేపు అయితే కుక్ అవ్వనివ్వాలి. చూస్తారు కదా ఎంత హెమ్మీ ఎమ్మీగా ఉందో, తిన్నా కొద్దిగా తినాలనిపిస్తుంది.
పెద్ద లెంత్ వీడియో అయితే నేను పెట్టట్లేదు, చాలా తక్కువ టైంలో హ్యాపీగా చేసుకునే ఇంగ్రీడియంట్ ఇది.
నిజంగా చెప్తున్నా, ఎక్సలెంట్గా కుదురుద్ది. డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
అందరూ ఇష్టంతో ఇష్టపడి తినే సేమియా కాబట్టి ఫుల్ వీడియో చూడండి, డెఫినెట్గా ట్రై చేయండి.
చూస్తారు కదా ఎంత చక్కగా ఉందో సేమియా.
ఇప్పుడు అంతా చక్కెర కరిగేటట్టు కలుపుకున్న తర్వాత మనకు చక్కెర సరిపోయింది ఈ స్టేజ్లో ఉన్నప్పుడు.
ఇప్పుడు స్వీట్ సరిపోయింది. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ అవి అయితే వేసుకుందాం.
ఇప్పుడు దీంట్లో పాలైతే యాడ్ చేసుకుందాము.
చిక్కబడి ఉడికినాయి కదా, ఇప్పుడు చిక్కడి పాలు తీసుకొని వేసేద్దాం.
పాలు యాడ్ చేసుకున్న వెంటనే ఆఫ్ చేసుకోవచ్చు, లేదంటే ఒక ఉడుకొచ్చేంత వరకైనా ఉంచుకోవచ్చు, మీ ఇష్టం.
ఇది వేసిన తర్వాత అసలు ఏం కలపద్దు యాక్చువల్గా.
నేను ఒక ఉడుకొచ్చేంత వరకు ఉంచాను, కొంచెం పాలు కలిసితే మంచిగా ఉంటుంది కదా అనేసి.
చూసారు కదా ఎంత చక్కగా ఉందో.
చూసారు కదా, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు అన్నీ వేసి దింపేసుకోవచ్చు, లేదు అని అంటే కొద్దిసేపు ఉంచుకోవచ్చు, మన ఇష్టం.
కొద్దిసేపు ఉడకనిచ్చి తీసేసుకోవాలి, అంత ఏం లేదు. చూస్తారు కదా ఎంత నెయ్యి నెయ్యిగా ఉందో.
నేను కొద్దిగా ఒక కుక్ వచ్చేంత వరకు అంటే ఒక ఉడుకు ఉడికేంత వరకు అయితే ఉంచుకున్నాను.
ఇప్పుడు దీంట్లోనే డ్రై ఫ్రూట్స్ కూడా వేసేస్తాం.
డ్రై ఫ్రూట్స్ అన్నీ మనం వేపుకున్నాం కదా నెయ్యిలో, అవి కూడా వేస్తున్నాను. చాలా బాగుంటుంది, స్మెల్ మాత్రం అద్రిపోతుంది. నిజంగా చెప్పాలంటే ఈ స్మెల్ చూసిన తర్వాత సగం తినాలనిపించదు కూడా, అంత స్వీట్నెస్ ఉందన్నమాట.
ఫైనల్గా ఇలాచి
ఇంకా ఇలాచి కూడా యాడ్ చేసుకోవచ్చు లాస్ట్ స్టేజ్లో. ఒకసారి అన్నీ కలిసేటట్టు కలుపుకొని సిమ్లో ఒక టూ మినిట్స్ అలా పెట్టి దింపేసుకోవడమే.
ఒక్క ఉడుకు ఉడకనిచ్చి తీసేసుకోవడం, అంతే, ఏం లేదు. ఈజీ అండ్ సింపుల్ process, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు.
Easy and simple. సేమియా అంటే చాలామందికి ఇష్టం, తిన్నా కొద్ది తినొచ్చు, ఈజీగా చేసుకోవచ్చు.
అసలు గడ్డ కట్టదండి, సీరియస్గా చెప్తున్నా. మనకు ఆల్రెడీ సేమియా ఉడికిపోయింది కాబట్టి.
చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఇంట్లో ఉన్న వాటితోని మంచిగా పాలు, చక్కెర, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ మంచిగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఇవన్నీ మన హెల్త్కి బాగా యూజ్ అవుతాయండి. నా వీడియో నచ్చిందా? ఫుల్ వీడియో చూసిరా?
స్టవ్
డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఈ గిన్నెలోకి అయితే నేను తీసుకుంటున్నాను. మా ఇంట్లో రకరకాల అయితే ఏం లేవండి, ఉన్న వాటితోనే నేను చేసుకుంటున్నాను. ఉన్న వాటిలోనే వేసుకుందాం, ఏమంటారు? పద్నాలుగు పదిహేను సంవత్సరాల నుంచి లైఫ్ చూసుకుంటూ వస్తున్నాం అంటే ఎంతలో అడ్జస్ట్ అవ్వాలో కూడా నేర్చుకుంటేనే జీవితం. కాబట్టి ఇది ఒక గిన్నెలోకి వేసుకున్న తర్వాత మంచిగా గంటతో కలుపుకుంటే ఎక్సలెంట్గా కనిపించింది కదా. కొంచెం మీడియంలో అంటే హీట్ తగ్గిన తర్వాత హ్యాపీగా తినొచ్చు. చాలా గరం గరంగా ఉందన్నమాట.
సేమియా రెడీ.
ఇది సేమియా సేమియా అయితే చేయడం అయిపోయింది.
చూసారు కదా ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో. డెఫినెట్గా ట్రై చేయండి.
మీకు నచ్చిందా సేమియా? నచ్చితే మాత్రం ట్రై చేయండి డెఫినెట్గా.
పాలు పాలుగా అస్సలు గడ్డ కట్టదండి, చల్లారినా కూడా ఇలాగే ఉంటుంది.
మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
సో మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మీ విలువైన కామెంట్లు తెలపండి, నేను సరిగ్గా చేశానా లేదా.
Thank you for watching. Thank you so much.
Thank you for watching. Thank you so much. చూసిన వాళ్ళందరికీ.